కన్నిమూల మహాగణపతి భగవాన్ అన్నదాన ప్రభు స్వామి, స్వామి శరణం. ఈ రోజు మన భిక్షాదారులు కాలేజ్ సర్కిల్లో ఉన్న మిత్ర బృందం స్వామి, ఒకరు రమణ గారు, రమణ స్వామి, జయసూర్య స్వామి, బాలు స్వామి, నరసింహ స్వామి, ఆంజనేయ స్వామి, హరిప్రసాద్ స్వామి, నరేష్ స్వామి, వీళ్ళంతా మిత్రులు స్వామి. వీళ్ళంతా బృందంగా ఏర్పడి స్నేహితులంతా కలిసి అయ్యప్ప స్వామి భక్తులకు ఒక రోజు భిక్ష ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో ఈ రోజు మనందరికీ భిక్షను ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవదేవుడైన అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని మనమంతా కోరుకుంటున్నాం. అలాగే ఈ మిత్ర బృందానికి మా అయ్యప్ప స్వామి సేవా సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం స్వామి. మీరు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మీ వంతు సహాయ సహకారాలు అందించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరొకసారి ఈ మిత్ర బృందానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు కూడా ఈ మిత్ర బృందం కుటుంబ సభ్యులకు వీరికి ఆ దేవదేవుడు అయ్యప్ప స్వామి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థించాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి ప్రభు. తీసుకోండి, తీసుకోండి. స్వామి, దయచేసి మోటార్ సైకిల్ మీరు వచ్చేటప్పుడు తీసుకోండి స్వామి. మనకు గుడి పక్కన స్థలం ఉంది, ఖాళీ స్థలం ఉంది. ఆ టర్నింగ్లో కూడా ఆటో, మోటార్ సైకిల్ అట్లా పెడతాను. మోటార్ సైకిల్ పెడతాయి. కొంచెం ఓపికతో ఆడ పెట్టి దయచేసి. స్వామి శరణం.